చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకునేద్దాం. విజయాంబిక అలాగే దీపక్ ఇద్దరు కూడా రాఘవని చంపడానికి ప్లాన్ చేయటం, అనుకోకుండా అక్కడ మందారాన్ని చూసి దీపక్ ఇక పరిగెత్తడం అంతా కూడా చూస్తూ ఉంటాం కదా. ఇక కోమాలో ఉన్న రాఘవని చూసి విరూపాక్షి బాధపడుతూ, రాఘవ నువ్వు కోమాలో నుంచి ఎప్పుడు బయటకు వచ్చి నా గురించి నేను ఏ తప్పు చేయలేదని సూర్య దగ్గర చెప్తావా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను రాఘవ అని చెప్పి విరూపాక్షి బాధపడుతూ ఉంటుంది కదా. ఇంటికి వెళ్ళిన రాజుని మాత్రం నువ్వు శ్వేత మెడలో తాళి కట్టకపోతే నేను ఖచ్చితంగా చచ్చిపోతాను అని ముత్యాలు బెదిరించడం, మరి నిజంగా రాజు కూడా నువ్వు అమ్మాయి గారిని నన్ను విడదీస్తే నేను కూడా ప్రాణాలు వదిలేస్తానని అనడం, మరి నిజంగా ముత్యాలు మాట నెగ్గుతుందా? రాజు ఇక రూపతో ఫోన్ చేసి, అమ్మాయి గారు మీరు నేను గట్టి నిర్ణయం తీసుకోవాలి, నేను ఇప్పుడు ఇక ఆ ఆర్ఆర్ కంపెనీ కోల్పోయిన బాధలో ఉంటానని చెప్పి శ్వేత ఇదే రకంగా ఆసరాగా తీసుకొని అమ్మ దగ్గరికి వచ్చి శ్వేతకి నాకు పెళ్లి జరిపించాలని తను అనుకుంటూ ఉంది. ఇదంతా కూడా అమ్మని ఒప్పించడంతో అమ్మ ఇక తన ప్రాణాలను తీసుకుంటారని నన్ను బెదిరిస్తుంది అమ్మాయి గారు అనగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది. అవును రాజు, మనం గట్టిగా నిర్ణయం తీసుకోకపోతే మన జీవితాలు మన చేతుల్లో ఉండవు, తారుమారైపోతాయి రాజు అని ఈ విధంగా రూప రాజుతో అంటూ ఉంటుంది కదా. ఇక ప్రతాప్ దగ్గరికి వెళ్ళి రూప ఏం నిర్ణయం చెప్పబోతుంది, నేను చచ్చినా బ్రతికినా రాజుతోనే బ్రతుకుతానా అని చెప్పేసి ప్రతాప్ని ఎదిరించి రూప ఇక మరి ముత్యాల ఇంట్లో అడుగు పెట్టబోతుందా? మరి ముత్యాలు మాట నెగ్గటం కోసం శ్వేత మెడలో తాళి కట్టించి రూప మెడలో తాళి తెంచించబోతుందా రాజు చేత? అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళి రూప ఆలోచిస్తూ ఉంటుంది. ఆర్ఆర్ కంపెనీ కూల్చివేశారు, తనతో ఉన్న జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది కదా. ఇకపోతే ముత్యాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే శ్వేతని పెళ్లి చేసుకోవాలని చెప్పి రాజుని ఒత్తిడికి గురి చేస్తూ ఉంటుంది కదా. రాజు కూడా ఇక ముత్యాలు చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అమ్మ కన్న కొడుకునైనా నా గురించి ఆలోచించకుండా ఎప్పుడు శ్వేత గురించి ఆలోచిస్తూ ఉంది, శ్వేతని పెళ్లి చేసుకోమని అంటూ ఉంది. అయినా నాకు ముందే పెళ్ళయింది, అమ్మాయి గారు నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నారు, అమ్మాయి గారిని నేను కూడా ప్రాణంగా ప్రేమిస్తున్నాను, అమ్మాయి గారు లేకుండా నేను బ్రతకలేనని అమ్మకి తెలిసి కూడా అమ్మ పదే పదే ఆ శ్వేతని పెళ్లి చేసుకోమని నన్ను ఎందుకు ఫోర్స్ చేస్తుందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఈ విధంగా బాధపడుతూ ఉంటాడు రాజు. రూప కూడా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి గారికి ఫోన్ చేయాలి అని చెప్పి రాజు వెంటనే రూపకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేయగానే, ఆ చెప్పు రాజు, నీ గురించి ఆలోచిస్తున్నాను రాజు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మాయి గారు నేను కూడా మీ గురించి ఆలోచిస్తున్నాను అనగానే, ఏంటి రాజు ఫోన్ చేసావు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మని ఆ శ్వేత బాగా గుప్పెట్లోకి తీసుకుంది. ఇప్పుడు ఆర్ఆర్ కంపెనీ కూల్చివేశారు కదా, మనకంటూ ఏదో ఒక ఆధారం లేదు, మా నాన్న సీఎం అవుతాడు, ఖచ్చితంగా రాజుని సీఎం అల్లుడిగా చూడాలి అనుకుంటే మీరు నాకు అలాగే రాజుకి పెళ్లి చేయండి అని చెప్పి అమ్మ మనసులో లేనిపోని అంతా కూడా పెద్దయ్య గారి మీద నూరు పోశారు. అందుకే పెద్దయ్య గారు ఊసు తెచ్చినా మీ ఊసు తెచ్చినా అమ్మ మండిపడుతుంది. ఏది ఏమైనా శ్వేతని పెళ్లి చేసుకోకపోతే చచ్చిపోతానని బెదిరిస్తుంది. నాకు ఇంకొక మార్గం లేక ఈరోజు అమ్మకి ఎదురు తిరగాల్సి వచ్చింది అమ్మాయి గారు అనగానే ఒక్కసారిగా రూప షాక్ అయిపోతుంది.
ఏంటి రాజు ఇది, రోజు రోజుకి మనం కలుస్తూ ఉన్న ఆశలు కూడా ఆవిరైపోతున్నాయి. నిన్న మొన్న అమ్మా నాన్న కలుస్తారని చెప్పి ఆ రాఘవని తీసుకొస్తే ఈ దీపక్ విజయాంబికలేమో ఏకంగా ఆ రాఘవని కోమలకి పంపించేశారు. కోమల నుంచి ఎప్పుడు బయటకు వచ్చి నిజం బయట పెడతాడని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటే ఆ విషయాన్ని ఈ అత్తయ్య ఎటు తారుమారు చేస్తుందని భయం కూడా వేస్తుంది. నాన్న మాత్రం నిజం చెప్పినా నమ్ముతాడన్న గ్యారెంటీ కూడా నాకు లేదు. మనిద్దరిని ఎవరూ అర్థం చేసుకోవట్లేదు రాజు అనగానే, అమ్మాయి గారు మన ఇద్దరి గురించి మన ఆలోచనల గురించి మనమే గట్టిగా నిర్ణయం తీసుకోవాలనిపిస్తుంది. ఖచ్చితంగా మనమే ఇక మన గురించి స్టాండ్ తీసుకొని అందరి దగ్గర ఒక ఒపీనియన్ తీసుకోకపోతే మనం ముందుకు వెళ్ళలేము అమ్మాయి గారు అనగానే, అవును రాజు నువ్వు చెప్పేది కరెక్టే అనిపిస్తుంది. నేను నాన్నతో మాట్లాడతాను, నువ్వు కూడా అత్తయ్యతో మాట్లాడు రాజు అనగానే, సరే అమ్మాయి గారు అని చెప్పేసి ఈ విధంగా రాజు అంటూ ఉంటాడు కదా. రూప ఇక ఎలాగైనా సరే ఈరోజు నాన్నతో రాజు మీద నాకు ఉన్న ప్రేమని ఖచ్చితంగా చెప్పేయాలి. రాజు లేకపోతే నేను బ్రతకలేనని, నా చావైనా బ్రతకైనా అత్తింట్లోనైనాని రాజుతోనే నా జీవితాంతం నేను బ్రతకాలనుకుంటున్నానని నేరుగా చెప్పేస్తాను అని చెప్పేసి ప్రతాప్ ఇక ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటే రూప ఇక వచ్చి నాన్న అని పిలవగానే, ఏంటమ్మా రూప ఇంకా నిద్రపోలేదా అనగానే, నిద్ర రావట్లేదు నాన్న అని అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైనా మాట్లాడాలా అనగానే, అవును నాన్న మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నాను నాన్న అనగానే, దేని గురించి రూప అని అంటూ ఉంటే, నాన్న అది మీతో రాజు గురించి మాట్లాడాలి అనగానే, రాజు గురించి మాట్లాడాలి అంటే నువ్వు నాతో ఏమీ మాట్లాడాల్సిన అవసరం లేదు రూపా, నీ టైంని వేస్ట్ చేసుకోవద్దు, నా టైం కూడా వేస్ట్ చేయొద్దు, వెళ్ళి పడుకో అనగానే, లేదు నాన్న అలా మాట్లాడకండి, రాజు గురించి మాట్లాడడానికే వచ్చాను. రాజు నా భర్త నాన్న, నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను నాన్న రాజుని, రాజు లేకుండా నేను బ్రతకలేను, రాజు కూడా నేను లేకుండా బ్రతకలేడు. నన్ను రాజుని దూరం చేసి మీరందరూ సంతోషంగా ఎలా ఉంటారు నాన్న, నాకు అర్థం కావట్లేదు. అమ్మ మీకు 20 సంవత్సరాలుగా దూరంగా ఉండి ఎలా బ్రతికిందో నాకు అర్థం కావట్లేదు, కానీ రాజుకి గంట దూరంగా ఉంటేనే నేను బ్రతకలేకపోతున్నాను నాన్న, నాకు రాజు కావాలి, నేను రాజు దగ్గరికి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను నాన్న అనగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. అంటే నీ అంతటా నువ్వు నిర్ణయాలు తీసుకునేంత పెద్ద అని అయిపోయావు అనమాట, అయితే నీ దారి నువ్వు చూసుకుంటే ఈ తండ్రి నీకు అవసరం లేదనే కదా రూపా అనగానే, నేను అలా అనట్లేదు నాన్న, రాజు నాకు ఎంతనో మీరు కూడా అంతే, రాజు ఎలా నాకు కావాలనుకుంటున్నానో మీరు కూడా నాకు అంతే కావాలి నాన్న, కానీ పెళ్లి చేసుకున్న భార్యాభర్తలం ఇద్దరం అక్కడొకళ్ళ ఇక్కడ ఒకళ్ళు ఉండడం కరెక్ట్ కాదు కదా నాన్న అని ఈ విధంగా అంటూ ఉంటే, నీకు చెప్పాను కదా ఆ ఇంటితో నీకు బంధం తెగిపోయింది, అసలు రాజుగాడు నీ మెడలో కట్టిన తాళి తాళే కాదని కూడా చెప్పాను కదా అని అంటూ ఉంటే, అని మీరు అనుకుంటే సరిపోతుందా నాన్న అని ఈ విధంగా అనుకుంటూ, అమ్మ ఆ రోజు నా మనసులో రాజు ఉన్నాడని, రాజు మనసులో నేను ఉన్నాడని తెలిసి మా ఇద్దరి ప్రేమను ఎక్కడ ఉన్నా అమ్మ అర్థం చేసుకొని ఆ రోజు మా ఇద్దరికి పెళ్లి చేసింది. కానీ కళ్ళ ముందున్న నన్ను రాజుని చూస్తున్న మీరు ఏ రోజు కూడా మేమిద్దరం ఒకరినొకరు ఇష్టపడుతున్నామని తెలుసుకోలేకపోయారు నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి ముత్యాలు మాత్రం ఖచ్చితంగా రాజుని శ్వేత మెడలో తాళి కట్టాలని, ఎట్టి పరిస్థితుల్లో రూపాయి ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదని ససీర్ మరే చెప్తుంది. మరి రాజు పంతం నెగ్గుతుందా, మరి ఇక ముత్యాల పంతం నెగ్గుతుందా?